ధనత్రయోదశి అంటే ధనము అంటే లక్ష్మి ఒక్కతే ఏదో చేతిలో డబ్బులు కాదు బంగారం కొంటే మీకు ఇల్లంతా బంగారం అని కాదు ధనత్రయోదశి అని రావడానికి కారణం ధనము అంటే ఏది మీ సుఖమునకు కారణమవుతుందో అది ధనం ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు అని ఉంది శ్రీ సూక్తంలో అంటే అవన్నీ డబ్బనే కాదు డబ్బని కాదు సూర్యుడు ఎలా ప్రకాశించాలో అలా ప్రకాశిస్తే ధనం చంద్రుడు ఎలా ప్రకాశించాలో అలా ప్రకాశిస్తే ధనం అగ్ని ఎంత పరిమితిలో ఉండాలో అలా ఉంటే ధనం అగ్ని ప్రబలిపోయిందనుకోండి జ్వరం వచ్చేస్తే వేడి తగ్గిపోతే బయట అగ్ని ప్రమాదాలు జరిగితే ఎలా ఉండాలో అలా ఉంటే ధనం మానవాళి ఆరోగ్యంగా ఉంటేనే సగం ధనం అంటే ధనమన్న మార్గా మనం ముద్రించుకున్న కాగితాలని కాదు అందరూ బాగుండడం ధనం తానొక్కడూ బాగుండడం కాదు సూర్యుడు ఎప్పుడు ఎలా వెలగాలో అలాగే వెలిగితే అందరూ బాగుంటాను అందరూ బాగుంటారు అంటే నిజానికి సనాతన ధర్మంలో తన హితం ఒక్కటే కాదు లోకశ్రేయస్సుని కోరుతాడు ఆ ధనాన్ని దీపం పెట్టడం ద్వారా అడుగుతారు లక్ష్మీ కటాక్షంగా లక్ష్మి అంటే నా ఒక్కడికే కాదు అందరికీ శాంతి అందరికీ సంతోషం లక్ష్మి ఎక్కడ ఉంటుంది అంటే మా ఇంట్లో ఉన్నటువంటి కాగితాల్లో నోట్లల్లో ఉండదు అరవిరిచినటువంటి పువ్వులో ఉంటుంది పసిపిల్లాడు ఇంట్లో ఏడిచినటువంటి ఏడుపులో ఉంటుంది పసిపిల్లాడు మంచం మీద పడుకుని ఏడవక ఎన్ని ఇళ్లల్లో ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి ఎంత బెంగెట్టుకుంటున్నారు ఇంట్లో పసిపిల్లాడు ఏడిచిన ఏడుపులో ఉంది గాజలో నిండిన ధాన్యంలో తిన్నది జీర్ణం అవడంలో ఉంది ఆరోగ్యంగా ఉండడంలో ఉంది మంచి ఆలోచనలో ఉంది ఉత్సాహంలో ఉంది పుణ్యకర్మలో ఉంది చదువుకోవడంలో ఉంది ఇతరుల శాంతి కాంక్షించడంలో ఉంది ఇతరుల్ని బాధ పెట్టకుండా ఉండడంలో ఉంది ఓర్పులో ఉంది సంయన సంయమనంలో ఉంది ఇంద్రియ నిగ్రహంలో ఉంది నిన్ను నువ్వు పరిశీలించుకోవడంలో బాగా ఉంది అదంతా కలిపి ధనం అదంతా కాగితాలు కావుగా అవన్నీ కావాలని అడగడం దీపాలు పెట్టడం అది ధనత్రయోల